ఏఐఆర్డిఎం అఖిల భారత దళిత హక్కుల ఉద్యమము ఆర్జీవన్లో చేస్తూ ఉన్నారు. దీనికి నాయకులుగా Maddela Dinesh గారు, వారి టీం ఉంటుంది. జనవరి 5, 6, 7వ తారీఖులలో ఇక్కడ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క మహాసభలను అందరూ కూడా సభలకు హాజరై ఈ సభలను విజయవంతం చేస్తూ ఈ యొక్క కలపత్రంలో ఉన్నటువంటి హక్కులు, దళితులకు సంబంధించినటువంటి హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఈ ఏఐడిఆర్ఎం సంఘ నాయకులకు ఇలా కార్యకర్తలు అందరూ కూడా అధికంలో విచ్చేసి ఆ యొక్క మహాసభలను విజయవంతం చేసి వారి ఎంబడి ఉండి ఈ ప్రాంతానికి చెందినటువంటి హక్కులలో ఏ ఒక్కటి కూడా గవర్నమెంట్ నుంచి వెళ్ళి తెచ్చుకొని అన్ని హక్కులను సాధించుకొని మన జీవన వృత్తిని పెంపొందించుకోవాలని కూడా మేము ఈ కార్యవర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.